అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునేటువంటి శ్లోకం చాలా తేలికగా అర్థమవుతుంది, కానీ అర్థమైన తర్వాత ఖచ్చితంగా దీని అర్థం ఇది అయ్యుండదు అని కూడా అనిపిస్తుంది. అంటే శ్లోకంలో ఉన్న ప్రతి పదానికి మనకు అర్థం తెలుస్తుంది, కానీ వాటన్నిటినీ కలిపితే వచ్చే భావం మాత్రం ఇది ఖచ్చితంగా భావం అయ్యుండదు, కవి ఉద్దేశ్యం ఇది కాదు అని మనకే అర్థమవుతుంది. ఇలాంటి భావ వైరుధ్యం ఉన్న శ్లోకాలను ఎలా పరిష్కరించాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయం ఈ శ్లోకం మనకి తెలియచేస్తుంది. శ్లోకం ఏమిటంటే, కేశవం పతితం దృష్ట్వా భీమం చైవ గతాయుషం రుదంతి కౌరవా సర్వే పాండవా హర్షమాయయుః. ఇది శ్లోకం. శ్లోకం ఏం చెప్తోంది? కేశవం పతితం దృష్ట్వా భీమం చైవ గతాయుషం. కేశవుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ, అలాగే భీముడు, ఈ ఇద్దరినీ కూడా గతాయుషం, ఆయుష్ లేనివారిగా, అంటే మరణించినటువంటి కృష్ణుణ్ణి, మరణించిన భీముణ్ణి దృష్ట్వా చూసి, కౌరవా సర్వే రుదంతి, కౌరవులందరూ కూడా రుదంతి ఏడుస్తున్నారు. సరే, కౌరవులందరూ ఏడుస్తున్నారు అని అంటే అసలు పాండవులకి ఇంకెంత బాధ ఉండాలి? కౌరవులకే బాధ కలిగింది ఈ విషయం అంటే పాండవులు ఏ స్థాయిలో దుఃఖిస్తూ ఉండాలి? కానీ వెంటనే శ్లోకంలో తర్వాతి భాగం ఏమని చెప్తోందంటే, పాండవ హర్షమాయయుహు, పాండవులందరూ కూడా ఆనందాన్ని పొందారు అని శ్లోకం. ఈ శ్లోకం విన్న వెంటనే ఇంత భావ వైరుధ్యం ఎలా సంభవించింది అని మనకి ఒక్క నిమిషం అర్థం కాదు. ఎందుకంటే శ్లోకంలో ఉన్న ప్రతి పదం కూడా మనకి తెలిసినటువంటి పదమే. కేశవం, కేశవుడు, కేశవం అంటే కృష్ణ పరమాత్మను, ద్వితీయ విభక్తి. అలాగే భీమం, భీముడిని. వీరిద్దరు ఎలా ఉన్నారు? గతాయుషం, గతాయుషం కేశవం, గతాయుషం భీమం పతితం దృష్ట్వా, ప్రాణాలు పోయి పడిపోయి ఉన్న కృష్ణుణ్ణి, ప్రాణాలు పోయి పడిపోయి ఉన్న భీముణ్ణి దృష్ట్వా చూసి, కౌరవా సర్వే రుదంతి, కౌరవులందరూ కూడా రుదంతి ఏడుస్తున్నారు. పాండవాహ, మరి పాండవులో హర్షమాయయుహు, ఆనందాన్ని పొందుతున్నారు. ఇది శ్లోకం మనకి వెంటనే చదివిన వెంటనే స్ఫురింపజేసే అర్థం ఇది. కాకపోతే మనందరికీ అర్థమవుతుంది కవి చెప్పాలనుకున్న ఉద్దేశ్యం ఇది మాత్రం కాదు. మరి ఈ శ్లోకంలో ఉన్న అసలైన అర్థం ఏమిటి అని అంటే, పద విభాగాన్ని చేయడం, అలాగే నానార్థాలను తెలుసుకుని ఉండడం ద్వారా ఈ శ్లోకంలో ఉన్న అసలైన అర్థం మనకి బోధపడుతుంది. శ్లోకం అందిస్తున్న అసలైన భావం ఏమిటో తెలుసుకునే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు శ్లోకం ఏం చెప్తోందో చూద్దాం. కేశవం, అసలు మొదటి పదమే మనల్ని తప్పుదోవ పట్టిస్తుంది. కేశవుడు, కేశవం ద్వితీయ విభక్తి. మనం ఏమనుకుంటాం? కృష్ణ పరమాత్మను అని అర్థం చెప్పుకుంటాం. కాకపోతే ఇక్కడ కేశవం అన్నది ఒక పదం కాదు, ఇందులో రెండు పదాలు ఉన్నాయి. మొదటి పదం కే, రెండవ పదం శవం. కే అంటే నీటి యందు అని అర్థం. కమ్ అంటే నీరు, కే అంటే నీటి యందు, సప్తమి విభక్తి రూపం అన్నమాట. అలాగే వనం అంటే అడవి, వనే అంటే అడవి యందు. పుస్తకం అంటే పుస్తకము, పుస్తకే పుస్తకము నందు. స్థలం అంటే స్థలము, స్థలే స్థలము నందు. అలాగే కమ్ అంటే నీరు, కే అంటే నీటి యందు. గతాయుషం భీమం పతితం శవం దృష్ట్వా అంటే ప్రాణాలు పోయినటువంటి భీమం అంటే ఇక్కడ భీమ శబ్దం విశేషణం, అది విశేష్యము కాదు. భీముడు అనే అర్థం చెప్పుకుంటే అది విశేష్యం అవుతుంది. అలా కాకుండా దాన్ని విశేషణంగా గనక ప్రయోగిస్తే భీమ శబ్దం గొప్పది లేదా భయంకరమైనది అనే అర్థాన్ని ఇస్తుంది. అందువలన ఇక్కడ దీన్ని విశేష్యంగా కాకుండా విశేషణంగా తీసుకోవాలి. తీసుకుంటే భీమం అంటే భయంకరమైన, బాగా పెద్దదైనటువంటి, గతాయుషం శవం ప్రాణం పోయినటువంటి ఒక కళేబరము, కే పతితం దృష్ట్వా నీటిలో పడి ఉండడాన్ని చూసి, ఇది మొదటి పాదానికి సంబంధించిన అర్థం. ఇప్పుడు మొదటి పాదంలో మనకి ఎక్కడా కూడా వైరుధ్యం కనిపించటంలా. మొదటి భాగం ఇస్తున్న అర్థం ఇదైతే, మరి రెండవ భాగం రుదంతి కౌరవా సర్వే, బాగుంది. ఎక్కడో నీటిలో ఒక కళేబరం పడిపోయి ఉంటే దానికి కౌరవులకి సంబంధం ఏమిటి, దానికి పాండవులకి సంబంధం ఏమిటి అని అనిపిస్తుంది. ఇక్కడ మనకి చిక్కును తెచ్చిపెట్టే పదాలు రెండు. ఒకటి కౌరవ శబ్దం, రెండు పాండవ శబ్దం. వీటిని ఎలా అర్థం చేసుకోవాలి అంటే, కౌరవాహ అంటే కుత్సితమైన రవము కలిగినవి, భయంకరమైనటువంటి శబ్దమును కలిగినవి లేదా శబ్దమును చేయునవి. ఏమిటవి అంటే నక్క అని అర్థం. కౌరవాహ అంటే నక్కలు. రుదంతి కౌరవాహ సర్వే.
నక్కలన్నీ కూడా ఏడుస్తున్నాయట. ఎందుకు ఏడుస్తున్నాయి నక్కలు అంటే, ఆ కళేబరం ఏదో భూమి మీద అంటే నేల మీద పడుంటే కనుక వాటికి ఆహారం దొరికేది. వెళ్ళి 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 ఈ కళేబరం నీటిలో పడడం మూలాన ఇవి వెళ్ళి తినడానికి అవకాశం లేదు. అందువల్ల ఆహారం కోల్పోయామే అనే బాధతో రుదంతి కౌరవాహ సర్వే, నక్కలన్నీ కూడా ఏడుస్తున్నాయి. సరే, ఇప్పుడు ఆనందాన్ని పొందుతున్నది ఎవరు అంటే పాండవాహ హర్షమాయయుహు. పాండవులు, పాండవులు అంటే పంచపాండవులు అనే అర్థం కాకుండా ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలి, పాండవ శబ్దానికి కొంగ అనే అర్థం ఉంది. అందువల్ల పాండవా హర్షమాయయుహు, కొంగలన్నీ కూడా ఆనందాన్ని పొందాయి. కొంగలు ఎందుకు ఆనందాన్ని పొందాయి? నీటిలో పడింది కాబట్టి అవి ఎగురుకుంటూ వచ్చి ఆ కళేబరం మీద వాలి వాటి ఆహారాన్ని అవి గ్రహించగలుగుతాయి. ఆహా, చాలా ఎక్కువ ఆహారం దొరికిందే అనే ఆనందంతో కొంగలున్నాయట. అయ్యో మనకి ఆహారం దొరకకుండా పోయిందే, మనకి కాకుండా పోయిందే అని నక్కలు ఏడుస్తున్నాయట. ఇది ఆ శ్లోకం అందించే అర్థం. ఈ శ్లోకం మనకి కేశవం అంటే ఇక్కడ కేశవ శబ్దాన్ని ఒకే పదంగా కాకుండా పదవిభాగం చేసుకోవడం ద్వారా మనం మొదటి అడుగు వేయగలుగుతాం అర్థం వైపు, సరైన అర్థం వైపు మొదటి అడుగు పడుతుంది. తరువాత అది గమ్యానికి ఎప్పుడు తీసుకువెళ్తుంది అంటే కౌరవ శబ్దానికి పాండవ శబ్దానికి మనం కుత్సితమైన రవము చేయునవి నక్కలు అనే అర్థాన్ని, పాండవ శబ్దానికి కొంగ అనే అర్థాన్ని మనం తీసుకున్నప్పుడు మనం పూర్తి అర్థాన్ని గ్రహించిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఇలాంటి శ్లోకాలన్నీ కూడా మనకి తెలియకుండానే ఒక ఆసక్తిని కలిగించి శాస్త్రజ్ఞానాన్ని లేదా పద సంపదను మనకి పెంచుతాయి. ఈ కవి చేసిన ప్రయత్నం కూడా అదే. ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా అప్పుడప్పుడు పదవిభాగం చేయడంలో కూడా జాగ్రత్త వహించాలి. అలాగే ప్రతి పదానికి కూడా ప్రసిద్ధమైన అర్థమే కాకుండా నానార్థ జ్ఞానం కూడా అవసరం అనే విషయం ఈ శ్లోకం ద్వారా ఆ అజ్ఞాత కవి మనకి తెలియచేయాలి అని అనుకున్నారు. శ్లోకం మరొకసారి. కేశవం పతితం దృష్ట్వా భీమం చైవ గతాయుషం రుదంతి కౌరవాः సర్వే పాండవా హర్షమాయయుః. శ్లోకం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.